అందరికీ హాయ్ అండి, నేను మీ Rajesh Jakka. 7 days loan యాప్లకు సంబంధించి ఆరవ పాయింట్ ఏంటంటే, ఆరవ ప్రశ్న, ఈ 7 డేస్ లోన్ యాప్ వాళ్ళు మనం లోన్ తీసుకున్నప్పుడు డ్యూ డేట్ ఒక రోజు ముందే ఇంటర్నేషనల్ కాల్స్తో విదేశాల నెంబర్లతో కాల్ చేస్తారు. అవి +1, +44, +92, ఇట్లా +55, +88, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీల నుంచి ఫోన్లు చేస్తారు. అది ఎలా సాధ్యం అనేది ఈ ప్రశ్న. అయితే దీనికి సమాధానం ఏంటంటే, వీళ్ళకి వచ్చేసి ప్రైవేటెడ్గా అంటే ఇల్లీగల్గా కొన్ని సాఫ్ట్వేర్లు ఉంటాయి. ఆ సాఫ్ట్వేర్లు యూజ్ చేసి కొన్ని ఐపీ అడ్రస్లు వాడి వైఫై ఐపీ అడ్రస్సు, అలాగే మ్యాక్ అడ్రస్సు, ఇవన్నీ కూడా ఆ సాఫ్ట్వేర్ల ద్వారా వచ్చే వైఫైని కూడా హ్యాక్ చేసి ఫోన్ నెంబర్ ద్వారా ఆ వెబ్సైట్లో వీళ్ళు లాగిన్ అయ్యి ఏ కంట్రీ నుంచి ఫోన్ చేయాలనుకుంటే ఆ కంట్రీ కోడ్తో ఫోన్ చేస్తారు. వాళ్ళు ఉండేది మాత్రం ఇండియాలోనే. ఇది అంతా కూడా చైనా నుంచి ఉన్నటువంటి పెట్టుబడి తీసుకొచ్చి ఇండియాలో పెట్టి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వాళ్ళకి కమిషన్ ఇచ్చి జీతాలు ఇచ్చి రికవరీ చేసే ఏజెంట్లను పెట్టి వాళ్ళతో టార్చర్ పెట్టి జనాల్ని ఇలాగా డబ్బులు అనేవి వసూలు చేస్తారన్నమాట 7 డేస్ లోన్ యాప్ వాళ్ళు. చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న, సైబర్ క్రైమ్కి వెళ్ళినా పని అవ్వట్లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా పని అవ్వట్లేదు. ఎందుకంటే వీళ్ళు ఎక్కడుంటారో తెలియదు. ఇప్పుడు ట్రేస్ చేయాలంటే నెంబర్ ట్రేస్ చేస్తారు, వాళ్ళు పలానా అడ్రస్లో ఉన్నారంటే పట్టుకుంటారు. వీడు 10 నిమిషాలకే కెనడా నుంచి యూఎస్ఏకి వెళ్ళిపోతాడు, యూఎస్ఏ నుంచి ఆస్ట్రేలియాకి వెళ్ళిపోతాడు, ఆస్ట్రేలియా నుంచి జపాన్కి వెళ్ళిపోతాడు. వీళ్ళు ఇలా చేయడం వల్ల పోలీసు వాళ్ళకి కొంచెం పట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. మరి నువ్వెలా చేస్తావయ్యా అంటే, నేను ముళ్ళుని ముళ్ళుతోనే తీస్తాను కాబట్టి 100కి 100% సక్సెస్ అవుతున్నాను. That is my.